ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. మహాలయ పక్షాలు రాబోతున్నాయి. పితృదేవతల గురించి తెలుసుకోవాలి. దేవతలు, పితృదేవతలు. దేవతల గురించి అంటే మనందరికీ తెలుసు. దేవతలు మనం పరమేశ్వరుడు, అలాగే రాముడు, కృష్ణుడు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం దేవతలుగా కొలుస్తూ ఉంటాం. అలాగే దేవతలు ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రాముఖ్యత ఉందో, అలాగే పితృదేవతలు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. పితృదేవతలు అంటే ఎవరు, అసలు పితృదేవతలు ఏం చేస్తారు అన్నట్లే గమనించినట్లయితే, ఏదైతే మన పూర్వీకులు ఉన్నారో, అంటే ఈ భూమి నుంచి వెళ్ళిపోయినటువంటి మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు పాపపుణ్యాలను లెక్కను బట్టి వారికి ఉత్తమ లోకాలు పొందే వాళ్ళు కొంతమంది ఉంటారు, మరుజన్మ పొందే వాళ్ళు కొంతమంది ఉంటారు, అధోజన్మను పొందే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వారందరికీ కూడా <clears throat> ఆయా జన్మల్లో ఉన్నప్పుడు మనం ఈ పూర్వీకులు ఎవరైతే ఈ పూర్వీకులు <clears throat> ఉన్నారో వారు ఈ చేసేటువంటి మహాలయ పక్షాలప్పుడు చేసేటువంటి పూజాది కార్యక్రమాలు కానీ, శ్రాద్ధ కర్మలు చేయటం కానీ, అలాగే అన్నదానం చేయటం కానీ, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఇవి చేసినప్పుడు వీటి యొక్క ఫలితాన్ని మనం అన్నదానం చేసినా, శ్రాద్ధ కర్మలు చేసినా, ఏం చేసినా కూడా ఈ యొక్క ఫలితాన్ని మన పూర్వీకులు ఎక్కడున్నారో తెలుసుకొని ఆ పూర్వీకులకి ఆ పుణ్యాన్ని అందజేసే వాళ్ళే పితృదేవతలు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటంటే పూర్వీకులు వేరు, పితృదేవతలు వేరు. ఇలా మన పూర్వీకులు ఏదైనా ఒక జన్మలో వారు ఆకలితో ఇబ్బంది పడుతున్నట్లయితే వారికి సంబంధించినటువంటి తరవారు అన్నదానం చేసినట్లయితే, ఆ తరం వారు అన్నదానం చేసినట్లయితే వారి పేరు మీద ఈ యొక్క అన్నదానం యొక్క ఫలితాన్ని ఈ యొక్క పితృదేవతలు ఆ పూర్వీకులకి అందజేస్తారు. అలా ఈ యొక్క పితృదేవతలు అనేవాళ్ళు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వారికి మహాలయ పక్షాల్లో చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడు ఈ పుణ్యాన్ని ఎవరి పేరుతో అయితే చేస్తున్నామో ఆ పుణ్యాన్ని వారు ఆయా జన్మల్లో ఉన్నటువంటి పూర్వీకులకి అందజేసే వాళ్ళే పితృదేవతలు. తప్పకుండా ఈ మహాలయ పక్షాల్లో అవ్వచ్చు, మిగతా రోజుల్లో అవ్వచ్చు, పూర్వీకుల యొక్క తిథులు అవ్వచ్చు, మంచి రోజులు అవ్వచ్చు, ఏ రోజుల్లో అయినా కూడా క్షేత్రాల్లో తప్పకుండా వారి వారి పేరు మీద అన్నప్రసాదం అందజేసినట్లయితే ఆ పూర్వీకులు ఎక్కడున్నా కూడా వారు ఉత్తమ లోకాలు పొందటానికి అవకాశం ఉంటుంది. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.